హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి aloo pocket. Aloo pocket కావాల్సినట్టు నేను వన్ ఒకటిన్నర కప్పు వచ్చేసి Maida పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా Salt వేసాను. మీకు కావాలంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా Salt అంతా మిక్స్ చేసేసిన తర్వాత three or four tablespoon అంత గీ కానీ లేదా బటర్ కానీ నూనె కానీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ నేను టూ టేబుల్ స్పూన్స్ అంతా వేసుకున్నాను. ఇలా కొద్దిగా మ్యాష్ కలిపేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకొని ఇక్కడ నేనైతే నెయ్యి వాడుతున్నాను. ఇలా ప్రెస్ చేసి ఇలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి పిండిలో పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మనం తినేటప్పుడు కానీ మనం చేసేటప్పుడు కానీ రోటీలు కానీ కానీ ఈవెన్ రోటీలు కానీ ఇలా చేసామంటే చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి. త్రీ are four days అయినా కానీ. అలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. నేను ముందుగానే మీడియం సైజు ఆలూలు వచ్చేసి మూడు తీసుకున్నాను. అవి రెండు విజిల్స్ పెట్టాను. కొద్దిగా బాగా ఉడికిపోతాయి, కొద్దిగా ఉంటాయి కదా, మళ్ళీ మనం తిరువాతలో వేయించుకోవాలి కదా. ఇలా గ్రేట్ చేసేసుకోవాలి ఆలూలు పైన అంత పొట్టు తీసేసుకున్న తర్వాత. నాకు తెలిసినంత వరకు ఆలూలు గ్రేట్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్నామంటే కన్నా అక్కడక్కడ ఉండలు ఉండిపోతాయి కాబట్టి గ్రేట్ చేసుకోవడమే మంచిది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి ఆర్ నూనె మీ ఇష్టం అది. నేను నెయ్యి వేసి నూనె తీసుకున్నాను. కొద్దిగా నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలుగానే కట్ చేసుకొని బాగా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. కొద్ది కలర్ మారిన తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిరకాయలు సన్నగా తరిమి వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చి అల్లం పేస్ట్ ఫ్రెష్గా దంచినది వేసుకోవాలి. అది పచ్చివాసన వేయేంత వరకు వేయించుకోవాలి. అల్లం పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా పసుపు బాగా వేయి వేసిన తర్వాత బాగా వేయించిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, అది ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టండి. మనం ఆలులోనే వేసింటాం కాబట్టి రుచికి సరిపడి చూసుకొని వేసుకోండి. కొద్దిగా Salt వేసాను. మళ్ళీ Salt వేసిన తర్వాత కొద్దిగా హాఫ్ చెక్క అంతా నిమ్మకాయ రసం వేసాను. మీకు నిమ్మకాయ రసం ఇష్టం లేకపోతే చాట్ మసాలా కానీ లేదా ఆమ్చూర్ పౌడర్ కానీ కానీ వేసుకోవచ్చు. ఇలా వేసి కొద్దిసేపు వేగిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇలా దగ్గర పడుతుంటుంది కదా, ఇలా కలుపుతూనే ఉండాలి, లేకంటే అడుగు అంటేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత మనం బాగా వేయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్లో కొత్తిమీర వేసుకొని బాగా కలిదిప్పుకొనేసేయాలి. కొత్తిమీర వేసి బాగా కలిదిప్పేసిన తర్వాత పూర్తిగా చల్ల స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారని చేయండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనకి పిండి ముందుగా మనం కలిపి పెట్టాము అంతే కదా, బాగా కలపలేదు కాబట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. బాగా ఇలా బాగా కలిపిన తర్వాత రోల్ మాదిరి చేసుకొని మీకు ఎంత వీలైతే అన్ని ఉంటలు మాదిరి చేసుకొని ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ చేసుకోండి. నాకైతే సిక్స్ పీసెస్ అయ్యాయి. మీకు నచ్చితే ఫోరు లేదా సిక్స్ లేదా సెవెన్ లేదా అంటే ఫైవ్ అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను నేనైతే సిక్స్ చేసుకున్నాను. ఇలా కొద్దిగా పొడి పండి చల్లిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ రోటీని బాగా పెద్ద రోటీ మాదిరి చేయాలి. కొద్దిగా మందంగానే పెట్టండి, మరీ పలుచగా అయితే వద్దు. చూడండి, ఇలా ఇలా ఈ మందం అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం అప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా ఆలు మిక్సర్, అది ఇందులో వేయండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను, అది మీ ఇష్టం, మీరు ఎంతైనా వేసుకోవచ్చు. ఇలా వేసి అంత బాగా మ్యాష్ చేయండి కొద్దిగా. ఇలా బాగా మ్యాష్ చేసిన తర్వాత అటు సైడ్ ఉన్న గ్యాప్కి ఇటు సైడ్ ఉన్న గ్యాప్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. కొద్దిగా, మరీ ఎక్కువ ఫోల్డ్ చేయకండి, ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కొద్దిగా నెయ్యి ఆరు నూనె కానీ బాగా దానిపైన అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా ఒకసారి పక్కకి వేరే సైడ్కి తిప్పండి. ఎందుకంటే అలా తిప్పి వేయడము ఒకే చోట మనం ఫోల్డ్ చేసామంటే ఆట ఎక్కువ అనేది ఉంటుంది మనకి. ఇలా ఒక ప ఒక సైడ్ పాటు ఓ పక్క, ఒక సైడ్ పాటు ఓ పక్క ఇలా వేసామంటే అంత పిండి పిండిగా ఉన్నట్టు కనరాదు. చూడండి, ఇలా ఇలా మిక్స్ చేసుకోండి. ఇక్కడ హోల్స్ అనేవి వస్తున్నాయి కదా, ఇలా కవర్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా మీకు అలా అయితే అలాగే పెట్టుకోండి, లేదు మాకు ఇంకా కొంచెం పెద్దదిగా కావాలనిపిస్తే ఇలా కొద్దిగా పొడి పొడి పిండి చల్లుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేయండి. లైట్గా ప్రెస్ చేస్తే చాలా, అంతే అండి, ఆలు పాకెట్స్ అనేటివి రెడీ అయిపోతాయి. ఇలా ఇలా ప్రెస్ చేసుకునే దాన్ని ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి ఆరు నూనె అప్లై చేసుకొని అప్లై చేసేయాలి. ఇలా అప్లై చేసిన దాన్ని మనం ఒత్తుకున్నాం కదా, అది ఇందులో పెట్టేసుకోండి. ఎందుకంటే ప్లేట్కి అతుక్కోకుండా ఉంటుంది, మనం తీసుకునేటప్పుడు హోల్స్ అనేది పడకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తవా పెట్టి తవా బాగా హీట్ అయిన తర్వాత మనం అది చే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది అందులో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించండి, కాల్చండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే లోపల వరకు మనం పొరలు అనేటివి మర్చాం కాబట్టి లోపల వరకు బాగా కాలాలి. ఇలా మీడియం ఫ్లేమ్గా ఉన్నప్పుడే అటు సైడ్ ఇటు సైడ్ కొద్దిగా కాలిన తర్వాత కొద్దిగా గోల్డ్ కలర్ మాదిరి వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు కొద్దిగా నూనె లేదా ఆయిల్ లేదా బటర్ మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది, మీ ఏది ఇష్టపడితే అది అది కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుంటూ సరిపడంత వేయించుకోండి బాగా. ఇలా చూడండి, ఇలా బాగా కాలాలి. మళ్ళీ ఇట్లా సైడ్ ఏదైనా పట్టుకొని ఇలా సైడ్లలో కానీ కొద్దిగా లైట్గా కాల్చుకోండి. ఇలా బాగా కాల్చేసిన తర్వాత అనేది aloo pocket అనేది రెడీ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా అండి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అది చాకుతో తీసుకున్నాను కాబట్టి అది అక్కడ తగిలి హోల్ అనేది ఓపెన్ అయిపోయింది. ఇలా బాగా కాలిన తర్వాత తిరిగి ఓ ప్లేట్లో తీసేసుకోవాలి. అంతే అండి, అన్నీ చేసేసుకొని చూడండి ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్ట్గా ఇది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ డిన్నర్ కానీ చాలా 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 బాగుంటుంది. పిల్లలకి ఎంతో ఇష్టపడతారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. నచ్చిందా మీకు? నచ్చితే మీరు కన్నా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. చలో బాయ్ బాయ్, ఫిర్ మిలేంగే.